నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని శుక్రవారం టీడీపీ శ్రేణులు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన డిడిఎన్ ధూపదీప నైవేద్యం పథకాన్ని ప్రారంభించారు. మండలంలోని ఆయా గ్రామాల్లోని రామాలయాల్లో అర్చకులుగా పనిచేసే వారికి పథకం వర్తించడంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. దీంతో పాటుగా అచ్చమాంబ ఆలయంలో పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు అర్చకులకు ప్రాధాన్యత ఇస్తూ ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుందని తెలియజేశారు. అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడంతో పాటుగా పేద, నిరుపేద, మధ్యతరగతి కుటుంబాలను గమనిస్తూ ముందుకు వెళుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల TDP convener Devarala Gangadhar Yadav, Atmakur marketing committee chairman Arikatla Janardhan Naidu, మండల మాజీ టీడీపీ అధ్యక్షులు శాఖమూరి నారాయణ, మండల ప్రధాన కార్యదర్శి భూమిరెడ్డి నారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు శేషం హజరత్ బాబు యాదవ్, బుధవాడ సొసైటీ అధ్యక్షులు వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షులు గుర్రం నాగేశ్వరరావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వము ద్వారా ఆంధ్రప్రదేశ్లోని దేవాలయములకు ధూపదీప నైవేద్య పథకాన్ని అందించడం జరిగింది.
అయం
అందులో భాగంగా ప్రతి దేవాలయానికి కూడాను 10,000 రూపాయలు పడితరము అందిస్తూ ఉన్నారు. అందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి, పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడాను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మర్రిపాడు మండలంలో ఇవాళ అచ్చమాంబ పేరంటాల దేవాలయం వద్ద ఈ ధూపదీప నైవేద్యం ద్వారా పడితరం పొందుతున్నటువంటి అర్చకులందరూ కూడాను సమావేశమై వారి యొక్క ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు పొందాలని, రాజకీయంగా ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని చెప్పని మా ముఖ్యమంత్రి గారికి, అలాగే మన మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి ఎన్నో యశో కీర్తులు పొందాలని చెప్పని బ్రాహ్మణులందరూ కూడాను వేద ఆశీర్వచనాన్ని అందజేస్తూ క్షీరాభిషేకాన్ని చేస్తూ ఉన్నాము.
ఓం వృషశైలాధిప ఏవ దైవదన్నః వృషభాద్రేశ్వర ఏవ దైవదన్నః పణిశైలాధిప ఏవ దైవదన్నః.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.